ఆ మొత్తం లిస్టుగా మారిపోయింది, మారిపోయింది మొత్తం. ఏపీ మంత్రులు వీళ్ళే. ఇప్పుడు ఎవరు ఏపీ మంత్రులు? ఆ ఒకటేమో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, కొణిదెల పవన్ కళ్యాణ్. ఈయనకి హోమ్ ఇస్తారా ఆ, లేకపోతే ఉప ముఖ్యమంత్రి ఇస్తారా? ఓ హోమా ఉప ముఖ్యమంత్రి పవన్కి.
అదే హోమ ఇస్తారనుకుంటా.
మరి కింజారపు అచ్చెన్నాయుడికి ఏమి ఇస్తారు?
Achennaidu
అచ్చెన్నాయుడికి
ఏమిస్తారో మరి చూడాలి.
అచ్చెన్నాయుడికి హోమ్ ఇస్తారేమో. కొల్లు రవీంద్రకి ఏమొస్తుంది? అప్పట్లాగే ఆయన మత్స్యకార, బీసీ సంక్షేమం లాంటిది ఏమైనా ఇస్తారా?
అవును. ఇప్పుడు బోండా ఉమా బోండా ఉమా అందా ఎగిరిపోయారా?
బోండా ఉమా వాళ్ళు వీళ్ళు ఎగిరిపోయారు. ఇకపోతే నాదెండ్ల మనోహర్కి ఏమి ఇస్తారు?
అది తెలియలే మరి,
ఈ మనో నారాయణకి విద్యాశాఖ ఇస్తారా?
అంతే ఉంటుంది.
వంగలపూడి అనితకి స్త్రీ శిశు మహిళా సంక్షేమం.
అదే అదే ఆమెకి ఇస్తారనుకుంటా.
సత్యకుమార్ యాదవ్కి ఏమి ఇస్తారు?
అదే అదే వాడికి ఏమి ఇస్తారమ్మా.
ఆయన బీజేపీ దేవాలయం ఒకటి ఉంటుంది వాళ్ళకి. నిమ్మల రామానాయుడు కాపు, ఇట్లా ఏమి ఇస్తారు ఆయనకి?
అవును
ఏదైనా పౌర సరఫరాలు, పాలకొల్లు నుంచి వచ్చాడు కదా, అలాంటి ఉంటుంది.
అవును అవును. రాత్రి వచ్చి కూర్చొని చెక్ చేసుకున్నారు.
లేకపోతే ఫరూక్కి మైనార్టీ ఇస్తారు, అవునన్నా కాదన్నా. ఆనం రామనారాయణ రెడ్డి ఎప్పటి నుంచో ప్రాజెక్టుల మీద, ఇదంతా నెల్లూరు వాళ్ళకి ప్రాజెక్టుల మీద ఇస్తారా?
అవును
అనిల్ కుమార్కి ఇచ్చినట్టు ఇస్తారేమో.
అవును అవును.
భారీ నీటిపారుదల శాఖలు.
ఇరిగేషన్. అవును, సోమిరెడ్డిని పక్కన పెట్టేశారు.
పయ్యావుల కేశవుకి ఏమి ఇస్తారు?
సోమిరెడ్డిని పక్కన పెట్టేశారు.
పక్కన పెట్టారు, ఇస్తే వ్యవసాయం ఇవ్వాలి. పయ్యావుల కేశవుకి ఏమి ఇవ్వచ్చు?
ఏమిస్తారో మరి.
లేకపోతే అనగాని సత్యప్రసాద్ ప్రసాద్ ఆయనకి ఏమి ఇస్తారు?
అవును,
కొనసు పార్థసారథి, డోలా వీరాంజనేయ స్వామి ఏదన్నా అదేదన్నా ఇవ్వచ్చేమో సంక్షేమం.
తెలిస్తే చూద్దాం సాయంత్రం లోపల. టీవీ ఫైవ్లో వాటిలో ఏం వేసుకుంటున్నారంటే కొన్ని కొన్ని నియోజకవర్గాలు చాలా సీనియర్లు చాలా మంది ఉన్నారు. కొన్ని అడ్జస్ట్మెంట్ల ప్రకారం సీనియారిటీల ప్రకారం కొంతమందికి ఇవ్వకపోవచ్చు. ఏంటి మనది కూటమి కాబట్టి కొంచెం అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి, వాళ్ళందరూ కొంచెం నిదాన పడాలి, ఈసారి చూద్దాము, ప్రస్తుతానికి మీరు డెవలప్మెంట్ చేయండి, యూత్కి కొంచెం ఇది చేయండి అని చెప్పని చెప్పుకుంటున్నారు. అదే జగన్ చేస్తే మాత్రం దాన్ని
అలా కల్లోలం చేస్తారు.
అల్ల కల్లోలం చేశారు. వారికి ఇవ్వలేదు, వీడికి ఇవ్వలేదు, డిబేట్లు పెట్టి చెప్పి మరి చెప్పారు.
నారా లోకేష్కి ఐటీయా?
IT ఇస్తారు నారా లోకేష్. ఎక్కడో లాస్ట్లో పడేశారు ఇది నారా లోకేష్.
కొండపల్లి రాంప్రసాద్ రెడ్డి మరి ఏమిస్తారు? కొండపల్లి శ్రీనివాసు, వాసంశెట్టి సుభాష్, కవిత, టీజీ భరత్.
ఇప్పుడు జన దీంట్లో జనసేనకి ఎన్ని ఇచ్చారు, బీజేపీకి ఎన్ని ఇచ్చారు అది చెప్పు స్వామి.
ఆ జనసేనకి ఎన్ని గట్టిగా ఎవరెవరు ఉన్నారు?
మూడు ఇచ్చారా?
కందుల దుర్గేషు, నాదెండ్ల, నాదెండ్ల ఉన్నాడా?
ఉన్నాడు. పవన్ కళ్యాణ్
కొణిదెల పవన్ కళ్యాణ్ ముగ్గురు, బీజేపీ ఒకరు.
ముగ్గురు.
అది
బీజేపీకి రెండన్నా ఇమ్మన్నాడు అమిత్ షా.
ఒకరే ఇచ్చారు. మామూలుగా సుజనా చౌదరికి ఇస్తారేమో అనుకున్నారు. మహావంశీ చెప్పేదాన్ని బట్టి సుజనా చౌదరికి సత్య సత్య కుమార్ ఆయన ఎవరు, ఆయనకి ఇస్తారు. ఆయన ఒక్కడికి ఇచ్చారు, యాదవ్ ఆయన.
అదే ఏం చేస్తారో మొత్తాన్ని చూడాల. ఒంగోలు నారాయణ నెల్లూరు సిటీ, సత్యకుమార్ ధర్మవరం, నిమ్మల రామనారాయణ,
గొట్టిపాటి రవికి ఏమిస్తారు? కందుల దుర్గేష్, గొట్టిపాటి రవికి ఏమిస్తారు?
ఫరూక్ ఎండి ఫరూక్ నంద్యాల, ఆనం రామనాయుడు ఆత్మకూరు, అయ్యావల కేశవ ఉరవకొండ, అనగాని సత్యప్రసాద్ రేపల్లె, రేపల్లె అతనికి ఇచ్చారు. తొలుసు పార్థసారథి నూజివీడు అతను కూడా ఇచ్చారు పార్థసారథికి. అబ్బో కొట్టాడు ఛాన్స్. డోలా వీరాంజనేయులు గట్టిపాటి
అయ్యారు పాపం ఆయన ఏమైపోయారు పాపం. ఆయన ఎవరు,
ఎవరు?
ధూళిపాల నరేంద్ర మొత్తుకుంటుంటాడు.
మరే గూడిపాడు నరేంద్ర ఎన్నో రోజుల నుంచి ఉన్నాడు.
అసలు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి చూడు,
టీజీ భరత్కి ఇచ్చారు.
కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి మినిస్ట్రీ కోసమే కదా అటు పోయిందే.
అవును అవునవును
ఏడ్చి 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 ఏడ్చిపోయాడు.
అవును. మండపల్లి రాంప్రసాద్ రెడ్డి రాయచోటి రాయచోటి అది
ఏడుపులన్నీ ఏమైపోయినాయి ఇప్పుడు. ఇప్పుడు ఏడవరా?
ఏడవరా?